హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే గనక ఈరోజు మీతో పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత నైట్ మనం పడుకునే వరకు నా రొటీన్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారనమాట. చిన్నోడైతే వచ్చాడండి, ఇంకా పెద్ద బాబు అయితే ఇంకా రావాలి. అందులోపైతే చిన్నోడు వచ్చాడు గనక ఇంకా నేను లంచ్ బాక్స్ అయితే తీసేసి ఇంకా రెడీగా నేను పాత్రలు తోమడానికి రెడీ అవుతున్నాను అనమాట. ఎందుకంటే మనము బాక్సులు మార్నింగ్ లంచ్ బాక్సెస్ అవి పెట్టి ఉంటాం కదా, వచ్చిన తర్వాత మనకు అన్ని పాత్రలు అయితే ఉంటాయన్నమాట కడగడానికి. సో మార్నింగ్ అయితే నేను వాష్ చేసిన పాత్రలన్నీ అయితే ఇంకా తుడిచి క్లీన్ చేసి ఎత్తి పెట్టుకుంటాను అనమాట. ఇలా డ్రై క్లాత్ తీసుకొని క్లీన్గా తుడిచేస్తాను. ఆల్మోస్ట్ ఆరిపోయి ఉంటాయన్నమాట అవన్నీ. అయినా కూడా ఒకసారి క్లాత్ తీసుకొని అయితే నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. అలాగే సెల్ఫ్లో పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకోసమని ఖచ్చితంగా ఎంత కష్టమైనా ప్రతి ఒక్క పాత్ర నేను తుడిచిన తర్వాతే కబోర్డ్స్లో ఎత్తి పెట్టుకుంటానండి. ఇలా ముందు మార్నింగ్ చేసిన పాత్రలు ఇవన్నీ కడిగి పెట్టుంటాం కదా, అవైతే గనక ఇప్పుడైతే తుడిచి క్లీన్ చేసి పక్కన పెడుతున్నాను. ఇలా అన్ని పక్కన పెట్టిన తర్వాత ఇంకా ఏ సెల్ఫ్లో ఏవి పెట్టాలో అవైతే పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ పాత్ర అనేవి క్లీన్గా ఉంటే కిచెన్ అనేది క్లీన్గా ఉంటుంది. అందుకోసమని ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఫస్ట్ నేను చేసే పని పాత్రలు క్లీన్ చేయడమే. ఎందుకంటే పాత్రలు లంచ్ బాక్స్లన్నీ కడిగి పెట్టేసామనుకోండి చాలా క్లీన్గా ఉంటుందన్నమాట హౌజు. అందుకోసం అనేసి నేను మార్నింగ్ చేసిన పాత్రలన్నీ కడిగి పెట్టుంటాను. అవి ఈవినింగ్ త్రీ థర్టీకి ఇలా ఎత్తి పెట్టేస్తాను అనమాట. ఎక్కడవక్కడ సర్దేసుకుంటాను. ఇలా ఇలా సర్దేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కనుక ఇంకా కడగడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఉన్న పాత్రలు, పిల్లల లంచ్ బాక్స్లు, స్నాక్స్ బాక్స్, ఇలా మళ్ళీ ఫ్రూట్స్ బ్రేక్ ఉంటుందండి, అవి కూడా తీసుకొస్తారు. మొత్తం చిన్నోడివి అయితే త్రీ బాక్సెస్ ఉంటాయి. ఇలా అన్నీ అయితే కనుక నేను ఎక్కడివక్కడ క్లీన్గా పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఉన్న పాత్ర అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా మీరు కూడా ఇలాగే ఉంటుంది కదా, పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా మనకైతే పాత్రలు అనేది ఎక్కువగానే పడుతూ ఉంటాయన్నమాట. బట్ ఎప్పటికప్పుడు కడిగేసుకొని క్లీన్గా పెట్టుకుంటే కిచెన్ అనేది చాలా క్లీన్గా ఉంటుంది మనకి. నేనైతే గనక ఇలా విజిల్స్ని అయితే ఖచ్చితంగా క్లీన్ చేసేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇలా క్లీన్ చేసి డ్రైన్ చేసామనుకోండి ఒక వన్ అవర్ కల్లా ఆరిపోతాయి. ఇలా ఆరిపోయిన వాటిని మళ్ళీ మనము సెల్ఫ్లో క్లీ నీట్గా అయితే క్లాత్ తీసుకొని తుడిచేసుకొని నేను పేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా చాలా కొన్నే ఉన్నాయి, ఎక్కువేం లేవండి. పిల్లల లంచ్ బాక్సులు మాత్రమే. ఎందుకంటే కనుక నేను మార్నింగే క్లీన్ చేసేస్తాను కాబట్టి ఈవినింగ్ అంతగా ఏం లేవన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నేను ఒక్కదానేగా ఒక తట్ట మాత్రమే ఉంటుంది, నేను అన్నం తిన్న తట్ట మాత్రమే ఉంటుంది నాదైతే కనుక. ఇంకా పిల్లలవైతే ఆల్మోస్ట్ ఎక్కువే ఉంటాయన్నమాట. ఇవి పిల్లలు తిన్న పాత్రలు మాత్రమే అండి, లంచ్ బాక్సెస్. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన తీసుకెళ్ళిన లంచ్ బాక్స్ కూడా నేను ఇంకో ట్రిప్ అయితే వాష్ చేయాల్సి ఉంటుందన్నమాట పాత్రల్ని. సో అలాగే మార్నింగ్ ఇడ్లీ చేశాను. ఇడ్లీ నా ఇడ్లీ చేసిన పాత్ర కూడా నానబెట్టి పెట్టాను అనమాట. ఎందుకంటే నానితే మనము ఈజీగా వాష్ చేసుకోవచ్చు అనేసి మార్నింగే నానబెట్టి పెట్టాను. సో అది కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా పాత్రలు కడగడం అయితే అయిపోయింది.
ఇలా అయిపోయిన తర్వాత ఇంకా నీట్గా అయితే కనుక నేను క్లీన్ చేసేసుకుంటాను అనమాట. సింక్ దగ్గర ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా పాత్రలు కడిగిన తర్వాత అలాగే ఉంటే కనుక అసలు నచ్చదనమాట. అందుకే అలా క్లీన్ చేసి పెట్టేస్తే సింక్ నీట్గా ఉంటే ఆల్మోస్ట్ కిచెన్ అంతా నీట్గా ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. నేనైతే క్లీన్ చేసుకుంటానండి. ఇది నాకు మొదటి నుంచి అలవాటు అయిపోయింది. ఇలా క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెడితే చాలా ఈజీగా ఉంటుంది. మనం నెక్స్ట్ వంట చేసుకోవడానికి కిచెన్లోకి రావడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకే నేనైతే కనుక ఇలా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా అంతలోపు మా బాబు అయితే వచ్చాడు, దేనికోసమో పెద్దోడు వచ్చి ఇంకా చూసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా స్నాక్స్ ఏంటి ప్రిపేర్ చేయలేదా అని ఏదో అడిగేసి వెళ్ళాడు. ఇంకా వాడితో అయితే నేను మాట్లాడేస్తున్నాను. ఇంకా అలాగే ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాత్రలు వాష్ చేసిన ప్రతిసారి నేనైతే ఇంకా ట్యాప్ ఉంది కదండి, అదంతా క్లీన్ చేసేసుకుంటాను. అలాగే పనిలో పనిగా సింకును ట్యాపు అలాగే ఆ పాత్రలు డిష్ వాష్ ఉంటుంది దాంతోనే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇంకా పాత్రలు కడగడం అయిపోయిన తర్వాత కిచెన్ చూపిస్తాను చూడండి ఎంత క్లీన్గా అయితే ఉందో. ఇలా సింక్లో ఏమీ లేకుండా ఇలా కడిగి పెట్టేసామనుకోండి చాలా క్లీన్గా ఉంటుందన్నమాట మన కిచెను. అది అప్పటికప్పుడు నాకైతే కనుక అలవాటు అయిపోయింది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా మనము క్లీన్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఇంకా పని చేయడానికి చాలా ఎగ్జైట్మెంట్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ పాత్రలు కడగడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే చెత్త నూకేస్తున్నానండి. ఎందుకంటే ఇంక ఈవినింగ్ అయింది కదా అనేసి క్లీన్ చేస్తున్నాను. ఇప్పటికే టైం అయితే కనుక ఫైవ్ ఓ క్లాక్ అయింది. అందుకోసమే నేను క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇలా చెత్త అయితే మనము ఊడ్చేసుకున్న తర్వాత టీ అయితే పెట్టుకొని తాగుతాను ఫ్రెష్ అయిపోయి. ఇంకా కాలు చేతులు కడుక్కొని వచ్చిన తర్వాత టీ అయితే పెట్టుకుంటానండి. ఇలా క్లీన్ చేసుకుంటాను నేనైతే కనుక. ఇద్దరు మగపిల్లలే, నేనే చేసుకోవాలి, సో చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా రూమ్స్ అన్ని చెత్త నూకేసిన తర్వాత క్లీన్గా ఇంకా మనం ఫ్రెష్గా టీ పెట్టుకొని కాసేపు అయితే రిలాక్స్ అవ్వడమే అనమాట. ఇలా అయితే టీ అయితే పెట్టేసుకున్నాను. టీ అయితే బాయిల్ అవుతూ ఉందన్నమాట. అందులోపు అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇలా ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు టీ అయితే మరుగుతూ ఉంది. టీ పౌడర్ అలాగే కాస్త అల్లం కూడా వేసుకున్నాను. అల్లం కాస్త ఇలాచి వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల అల్లం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట టీ అనేది, చాలా బాగుంటుంది. అసలే చలికాలం కదా, చలికాలం కూడా స్టార్ట్ అయిపోయింది. అందుకోసమే అల్లం అనేది డైలీ మనం టీలో వేసుకుంటే చాలా మంచిదన్నమాట హెల్త్కి. అందుకే నేనైతే కనుక అల్లం ముక్క అయితే కాస్త వేసుకున్నాను. ఇలా టీ అయితే మరుగుతుందండి, రెడీ అయిపోతుందన్నమాట.
అయితే
ఇంకా బాబుకు కూడా కాలు చేతులు మొహం కడిగించేసాను. వాడికి కూడా హోంవర్క్ ఉంది. నెక్స్ట్ ఆ స్టెప్పే అనమాట, వాడికి హోంవర్క్ చేయించాలి. ఎప్పుడు హోంవర్క్స్ ఇస్తూ ఉంటారనమాట. సిబిఎస్ఈ సిలబస్ అనమాట. చిన్నోడిని అయితే బాగా చదివించాలి, ఎందుకంటే పెద్ద బాబు అయితే తన పాటికి తను చదువుకుంటాడనమాట. చిన్నోడికి చెప్తూ ఉండాలన్నమాట, రాసుకో, హోంవర్క్ చేసుకో, ఎగ్జామ్ ఉంది కదా, ఇది అది చెప్తూ ఉండాలి. ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇంకా బయటికి వెళ్ళి కాసేపు అట్లా బాల్కనీలో కూర్చొని రిలాక్స్ అవుతూ తాగడమే అనమాట. నేనైతే బయటకైతే తీసుకెళ్ళాను టీ. వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది తాగడానికి. బయట కూర్చొని ఎంజాయ్ చేయాలన్నమాట ఇంకా టీని. ఇలా బాబుకు కూడా చెప్తూ ఉండాలన్నమాట, అంటే ఇలా చేయి, అలా చేయి, రాస్తూ ఉండు, ఎగ్జామ్ ఉంది, అది ఇది గుర్తు చేస్తూ ఉండాలి చిన్నోడికి. అందుకోసమని ఇంకా నెక్స్ట్ వాడి పనే పట్టుకోవాలి. టీ కొంచెమైతే టీ తాగితే రిలాక్స్గా ఉంటుందన్నమాట. నాకు మాత్రం మార్నింగ్ ఈవినింగ్ టీ తాగడం బాగా అలవాటు. ఖచ్చితంగా టీ తాగుతాను. టీ అయినా కాఫీ అయినా కంపల్సరీ ఉండాలన్నమాట. ఇంకా నేనైతే వెళ్ళాను. ఇంకంతలో బాబు అయితే వచ్చాడు. మొక్కలకన్నిటికీ వాటర్ స్ప్రే చేస్తానన్నాడు. సరే చేయమన్నాను, చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా ఇక్కడైతే వేయి, అక్కడైతే స్ప్రే చేయని చెప్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే టీ తాగేసిన తర్వాత బాబు కోసం అయితే ఇంకా హోంవర్క్ చేస్తున్నాను. కూర్చొని రాస్తూ ఉన్నాడు. నువ్వు రాయి, నేను వస్తానని చెప్పాను. రాస్తూ ఉన్నాడు. వాడికి పక్కనే కూర్చోవాలన్నమాట. నేను నేను కూర్చుంటూనే రాస్తాడు. ఏదో అరెస్ట్ చేస్తున్నాడు అప్పుడే. ఇది హోంవర్క్ ఏం కాదు, జస్ట్ ప్రాక్టీస్ అనమాట. కన్నడ అ ఆలు రాపిస్తున్నాను. ఎందుకంటే గనక ఎందుకంటే గనక మనమైతే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయించాలన్నమాట. నేనైతే ప్రాక్టీస్ చేస్తూ ఉంటా. హోంవర్క్ లేకున్నా కూడా కన్నడ ఆలు, హిందీ ఆలు, కాకాలు ఇవన్నీ రాపిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే వన్ డే టూ డేస్ రాపించకపోయినా కూడా వాళ్ళు మర్చిపోతారనమాట. అందుకే వాళ్ళకైతే ప్రాక్టీస్ ఉండాలి. బేసిక్ అనేది కంపల్సరీగా ఉండాలి. పదాలు ఏవి నేర్చుకున్నా కూడా ఖచ్చితంగా లెటర్స్ అయితే వాళ్ళైతే ఐడెంటిఫై చేయాలి, బాగా రాయాలి. వన్ బై వన్ ఒకదాని కింద ఒకటి రావాలని చెప్పాను. సో అందుకే అలాగే చూసుకొని రాస్తూ ఉన్నాడు. ఇలా రాసేయమంటే నేను పక్కనే కూర్చున్నాను, అందుకే రాస్తున్నాడు అనమాట. లేకుంటే గనక ఏదో ఒకటి చేస్తాడు యాక్షన్స్ అనమాట నేను లేకుంటే. ఇలా అయితే రాస్తూ ఉన్నాడు కన్నడ. ఇంకా ఏఐ అనేది కంప్యూటర్ సైన్స్ ఎగ్జామ్ అయితే ఉందండి. ఎగ్జామ్ కూడా చదివించాలి. అందులోపు అయితే గనక హిందీ ఆలు అలాగే కన్నడ ఆలు అయితే రాపిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవి డెఫినెట్గా రాయాలి. అలాగే హ్యాండ్ రైటింగ్ కూడా English hand writing one paragraph డెఫినెట్గా రాపిస్తాను రోజు, ఖచ్చితంగా రాస్తాడనమాట. ప్రాక్టీస్ చేయడం వల్ల హ్యాండ్ రైటింగ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అందుకోసమే బాబు కోసం అయితే నేను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేపిస్తాను. ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ నైట్కి ఏం చేయాలి అని అయితే కిచెన్లోకి వచ్చాను అనమాట. అంతలోపు స్టవ్ అయితే నాకు ఎందుకో కాస్త సరిగ్గా లేదనిపించింది. అందుకోసమే ఇంకా నేను స్టవ్ బర్నల్స్ అన్ని తీసి సింక్లో వేసున్నాను అనమాట, మళ్ళీ వాష్ చేయడానికి. ఇంకా అవి కూడా వాష్ చేసుకోవాలి. అంతలోపు అయితే చపాతీ చేయాలా అలాగే రైస్ చేయాలా అని అయితే థింక్ చేశాను. ఇంకా సాంబార్ ఉంది, అలాగే వడపిండి కూడా ఉందన్నమాట. అందుకోసమే వడ చేద్దాం అనుకున్నా. వడలోకి అన్నం అయితే బాగుంటుందని రైస్ పెట్టడానికి రైస్ తీస్తున్నానండి. ఆల్మోస్ట్గా నైట్ టైంలో చపాతీ కానీ ముద్ద కానీ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇలా నైట్ టైం అయితే కనుక చపాతీ ఆర్ ముద్ద చేయడానికే నేను ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఇంకా రైస్ రైసే పెట్టేద్దామని ఇవాళ అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఇలా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని సాల్ట్ వేసి పక్కనైతే నానబెట్టుకుంటే కనుక కాసేపు నానితే రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. స్మూత్గా ఒక దూదిలాగా ఉంటుంది రైస్ అనేది. అందుకోసమే నేనైతే కాసేపు నానబెడతానండి రైస్ని. ఇంకొక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి పెట్టేస్తున్నాను పక్కన. ఇలా కాసేపు అయితే రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఇవి నానబెట్టుకున్న తర్వాత సింక్లో ఉన్న బర్నల్స్ అయితే క్లీన్ చేసుకుంటానండి. తర్వాత ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేస్తే మనము ఏదైనా ప్రిపేర్ చేసేలోపు రైస్ అయితే నానిపోతాయి. తర్వాత అయితే కనుక మనకు రైస్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. రైసు నానబెట్టాలన్నమాట. డెఫినెట్గా నేను నానబెట్టి తర్వాత రైస్ చేస్తాను ఖచ్చితంగా. ఇలా నానబెట్టుకొని ఇంకా చెయ్యి అయితే తేమగా ఉందన్నమాట. సో తడిగా ఉండడం వల్ల టవల్కి అయితే తుడుచుకొని ఇంకా సాల్ట్ వేసేస్తున్నాను. నాకు తడిగా ఉంటే అలాగే పాత్రలు ముట్టుకోను అనమాట. ఖచ్చితంగా టవల్ అనేది ఉంటుంది. ఇలా టవల్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇలా మెయింటైన్ చేయడం వల్ల మనకి ఉన్న సామాన్లు కూడా పాడవకుండా ఉంటాయి. తేమ చేతులతో అలాగే ముట్టుకోవడం వల్ల మరకలన్నీ పడుతుంటాయిగా, అందుకోసమని అలా టవల్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను కూడా వాటర్ తాగేస్తున్నాను. ఎక్కువగా వాటర్ తాగుతూ ఉంటాను, ఎందుకంటే కిచెన్లోకి వెళ్ళినప్పుడల్లా ఆల్మోస్ట్ ఒక చెంబుడు రెండు చెంబుడు హాఫ్ లీటర్ వాటర్ అలా తాగేస్తూ ఉంటాను. ఇంకా రైస్ అయితే నానుతూ ఉంది. అంత లోపల ఇంకా ఈవినింగ్ క్లీన్ చేసిన సామాన్లన్నీ ఇంకా తుడిచేస్తున్నాను అనమాట. ఈ తుడిచి ఎత్తి పెట్టుకోవడం చాలా ఈజీనే అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అలవాటు అయిపోయింది అనమాట బాగా. ఇలా క్లీన్ చేసి ఎత్తి పెట్టుకోవడం అలవాటు అయిపోయింది, అందుకోసం ఇవి కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా స్టవ్ క్లీన్ చేశాను కదండి, చెప్పాను కదా నాకైతే ఏదో మరకలు పడ్డట్టు అనిపించింది, అందుకే క్లీన్ చేసేసాను. ఇంకా అది కూడా బర్నల్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇలా స్టవ్ అయితే క్లీన్గా వాష్ చేసేసుకొని బర్నల్స్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా రైస్ కూడా పక్కన పెట్టేశాను కుక్కర్లో. ఈ రైస్ పెట్టేసి పక్కన వడ అయితే చేసేస్తానండి. ఇంకా సాంబార్ ఉంది కదా, వెజిటబుల్ సాంబారు సరిపోతుందనమాట. ఇంకా వడపిండి అయితే కనుక నిన్న చేశాను, అది కూడా కాస్త ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టాను అనమాట, ఎక్కువ అవుతుందనేసి. మసాలా వడ శనగపప్పు అయితే నానబెట్టి వాటిని గ్రైండ్ చేసి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి కలిపిన మిక్స్ అనమాట. ఇది సాల్ట్ వేయకుండా తీసి పెట్టాను. సాల్ట్ వేస్తే కనుక నీళ్లు ఊరిపోతుందండి, అందుకోసమే నేను సాల్ట్ వేయకుండా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎంత కావాలో అంత చేశాను, మిగిలింది నేను ఎత్తి పెట్టేశాను. ముందుగానే సాల్ట్ వేయకుండానే నేనైతే తీసి పెట్టాను అనమాట. ఇది వడ అయితే చాలా బాగుంటుంది, మసాలా వడ. నేను రెసిపీ మీకు మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. నేను రిలేటివ్స్ వచ్చారని చేశానండి, అలాగే ఎత్తి పెట్టాను. సాల్ట్ వేయకుండా ఎత్తి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. టూ డేస్ అయినా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా నిన్న చేసిన పిండి ఉంది కనుక నేనైతే వడకి ప్రిపేర్ చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. అలాగే పప్పు అంతా నైస్గా రుబ్బకుండా అక్కడక్కడ బ్యాళ్ళు కనిపిస్తున్నాయి కదా, అలా చేసుకోవడం వల్ల క్రిస్పీగా అక్కడక్కడ తగులుతూ ఉంటుంది తినేటప్పుడు. ఇలా పప్పు అక్కడక్కడ తగులుతూ ఉండడం వల్ల క్రిస్పీగా అనిపిస్తుంది వడ, చాలా బాగుంటుంది అనమాట. నేను ఒకరోజు మీకు రెసిపీ ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇలా అయితే కనుక వడ ప్రిపేర్ చేస్తున్నానండి, చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఇంకా రైస్ ఉంది, సాంబార్ ఉంది, కర్డ్ ఉంది, అలాగే రసం కూడా ఉందన్నమాట. ఇంకా ఈ కాంబినేషన్ కోసం నేను వడ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకో తినాలనిపించింది అందుకే వడ చేస్తున్నా, లేకుంటే చపాతీ చేసేదాన్ని. ఇంకా వడ అయితే కనుక బాగా ఫ్రై అయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి నేనైతే ఫ్రై చేసుకున్నాను. ఇంకా వడ పక్కన తీసుకొని మిగిలిన ఉన్న రెండు వాయిలు అయిందనమాట, రెండు సార్లు వేశాను, రెండు సార్లకు సరిపోయిందనమాట. ఇలా వడ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇలా టిష్యూలోకి తీసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక ఈ టిష్యూ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది, అందుకోసమే టిష్యూ పేపర్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా నా పిల్లలు వచ్చిన తర్వాత నైట్ వరకు నా వ్లాగ్ అయితే ఇలా ఉంటుందండి. డెఫినెట్గా మీకు నచ్చితే కనుక ఇలాంటి వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే కనుక నేను ఇంకా ఏమేం చేశానో చూపిస్తాను చూడండి. రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది, చూసారుగా ఎంత పొడి పొడిగా ఉందో. అలాగే సాంబార్ అనమాట, వెజిటబుల్ సాంబారు.
ఇంకా నంచుకోవడానికి వడ చాలా బాగుంటుంది కాంబినేషను. చూసారా, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయన్నమాట. మాకు సరిపోతాయి, ఒక్కొక్కరికి ఫోర్ ఫోర్ అలా వచ్చాయి. తుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. బయట క్రిస్పీగా ఉంది, లోపలైతే కనుక స్మూత్గా ఉంది. చాలా బాగున్నాయి తినడానికి. ఇలా ఇంకా నెక్స్ట్ అయితే కనుక కర్డ్ అనమాట, గట్టిగా ఉన్న పెరుగు, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఇంకా నెక్స్ట్ అయితే మేము కూర్చొని తినేస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ మా డిన్నర్ ఎయిట్ ఓ క్లాక్ అలా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడైతే మేము తింటూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు, మా చిన్నోడు మొబైల్ చూస్తూ తింటున్నాడు అనమాట. ఎంత చెప్పినా పిల్లలు అంతే కదా. ఇంక ఇవైతే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే కనుక ఒక్కోసారి కర్డ్ తినరండి, పెరుగు తినరు. అందుకోసమని వాళ్ళకి మజ్జిగ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను నైట్ టైమ్స్ పడుకునేటప్పుడు. ఎందుకంటే పెరుగు అనేది ఖచ్చితంగా డేలో ఒక్కసారైనా తినాలి, వాళ్ళు ఒక్కోసారి తినరనమాట. అందుకోసమని పెరుగుని తీసుకొని కాస్త సాల్ట్ వేసి, అలాగే నేను చూపిస్తున్నది వచ్చి జీలకర్ర పొడి అనమాట. జీలకర్ర అనేది వేయించుకొని జీలకర్ర పౌడర్ చేసి బాక్స్లో పెట్టుకొని ఉంటాను రెడీగా. అది కూడా కాస్త యాడ్ చేస్తున్నానండి. ఇలా జీరా పౌడర్ యాడ్ చేయడం వల్ల డైజెషన్కి చాలా మంచిదన్నమాట పిల్లలకి. అందుకోసమే పెద్దవాళ్ళైనా కూడా తాగొచ్చు, పిల్లవాళ్ళైనా కూడా తాగొచ్చు అనమాట. ఖచ్చితంగా ఇలా జీరా పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకా ఒక్కోసారి కరివేపాకున్నా కూడా కరివేపాకును కూడా వేడి చేసి మనము పౌడర్ చేసి పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ మజ్జిగలో వేసుకొని తాగొచ్చు. హెయిర్ కూడా చాలా మంచిది కరివేపాకు, కంటి చూపుకు కూడా. అందుకోసమే జీరా పౌడర్ అనేది యాడ్ చేశాను. ఇంకా వాటర్ అయితే కనుక యాడ్ చేస్తున్నాను. మజ్జిగ అనేది పల్సగానే తాగాలండి, చాలా చిక్కగా కూడా తాగకూడదు. అందుకోసమే వాటర్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసి పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. తాగేశారు, నేను కూడా తాగేశాను. అలాగే ఇంకా అంతా అయిపోయిన తర్వాత నేను ఫుల్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి కిచెను. ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నైట్ టైం అరటిపండు కూడా ఉంది, అది కూడా తినేసాము. స్టవ్ కూడా క్లీన్ చేసేసాను, సింక్ కూడా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్గా ఉంటే చూడటానికి కూడా కిచెన్ అనేది చాలా బాగుంటుంది. మీకు గనక ఇలాంటి వీడియోస్ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thanks for watching అండి.